ఆ, హలో రెడ్డి, పొలాలు భలే ఉన్నాయి రెడ్డి. ఒకప్పుడు ఇది మా నాన్న పండించేవాడు రెడ్డి. ఆ, అదే రెడ్డి, పొలాలు బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి రెడ్డి. చూడు, పచ్చని పొలాలు రెడ్డి, ఇవి సూపర్గా ఉన్నాయి. ఆ, రెడ్డి, మళ్ళీ ఎట్లా రెడ్డి? మనము పెద్దోళ్ళు అప్పట్లో సంతకాలు పెట్టినారు రెడ్డి, మనం పెట్టలేదు. ఎలా చేద్దాం దీనిని? మళ్ళా ఆ రెడ్డితో మాట్లాడదామా? మళ్ళీ సెటిల్మెంట్కి వస్తారా వాళ్ళు?
శేఖర్, ఆ పొలాల జోలికి పోవద్దు, చంపేస్తాడు.
ఎందుకు రెడ్డి? ఎందుకు రెడ్డి?
శేఖర్, యాదగిరి అన్న పొలాల జోలికి పోవద్దు, చంపేస్తాడు.
ఆ, ఎందుకు రెడ్డి? ఎందుకు రెడ్డి?
ఎక్కడో మారుమూలన బతుకుతున్నావు, జాగ్రత్త శేఖర్. అన్న పొలాల జోలికి అస్సలు పోవద్దు, నా మాట విను శేఖర్.
ఆ, చెప్పు రెడ్డి.
చెప్పాను కదా యాదగిరి అన్న పొలం జోలికి పోవద్దనేసి.
అవు రెడ్డి.
అన్న రాజకీయ పరంగా బలంగా ఉన్నాడు, జాగ్రత్త శేఖర్, జాగ్రత్త.
అవు రెడ్డి, ఇది మా సంతకాలు కాలే రెడ్డి. ఇప్పుడు మేము బతకాలా లేదా రెడ్డి? ఎప్పుడో ఊరు వదిలి వెళ్ళిపోయాం మేము. అప్పుడు మా నాన్నగారు మా జనాన్నగారు సంతకం పెట్టారు, తర్వాత మేము పెట్టలేదు రెడ్డి. మేము మనవలము, మేము వారసులము.
ఇంతకు మించి నేను ఇంకా చెప్పలేను శేఖర్ అన్న గురించి. అన్న పొలాల జోలికి వెళ్ళావో ఇంకంతే.
లేదు రెడ్డి.
అన్నా అన్నా యాదగిరి అన్న, శేఖర్ మీ పొలం దగ్గరకు వస్తున్నా అంట అన్నా.
ఎందుకు?
ఏదో పొలం లిటిగేషన్లో ఉందంట, మాట్లాడదామని వస్తున్నాడు అన్నా.
పద వస్తున్నా.
తొందరగా రా అన్నా.
ఈ పొలం కోసం మీ బావుని మీ జేజునైనా తొక్కినోనిరా. అవులే, నువ్వెంతరా పిల్ల బచ్చాక?
రెడీ, నిన్ను వదలను రెడ్డి. ఎప్-
నువ్వేంది బే వదిలేది? నేను తలుచుకుంటే ఇప్పుడే ఇక్కడే చంపేయగలుగుతా నిన్ను.
వదలను వదలను యాదగిరి. ఈ రోజు నేను బతికినానంటే నిన్ను వదలను యాదగిరి, నిన్ను వదలను. ఎవడబ్బ సొమ్ము కాదు ఇది, మా యబ్బ సొమ్ము. ఏ యాదగిరి.